కవితక్కా మజాకా. ఇప్పుడు తాజాగా కోర్టు నుంచి అనేక సౌకర్యాలు, విలాసవంతమైనటువంటి 5 స్టార్ సౌకర్యాలు పొందిన kavitha tihar jailలో ఒక ఆమె ఉన్నటువంటి జైలు గది ఒక 5 స్టార్ హోటల్ని మరిపించే రీతిలో సౌకర్యాలను పొందడం అనేది కవితకే చెల్లింది. ఎందుకంటే నిజానికి జైలు అనేది కొంచెం పశ్చాత్తాపానికి, కొంత ఆత్మవిమర్శ చేసుకోవడానికి ఒక పరివర్తన కేంద్రాలుగా ఉండవలసిన జైల్లో ఒక టూరిస్టు కనుక వేరే ఏదో దేశం వెళ్తే అక్కడ చక్కటి హోటల్ సౌకర్యాలు పొందినట్టు చక్కటి బెడ్షీట్లు, ఇంటి నుంచి ఆహారం, అదేవిధంగా విచిత్రం ఏంటంటే నగలు వేసే సదుపాయాన్ని కూడా పొందడం అనేది అది కవితకే చెల్లింది. ఎందుకంటే జైల్లో నగల అవసరం ఏముందో కూడా ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు జైలులో ఆమెకు ఉన్న ఫెసిలిటీస్, ఆ మెనూ కనుక ఒకసారి మనం చూస్తే చాలా ఆశ్చర్యపోయి దిమ్మర పోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే kavitha వెళ్ళింది తిహార్ జైలుకా లేక ఏమైనా విదేశీ విహారయాత్రకా అన్నట్టుగా ఉన్నది. ఇప్పుడు కవితకు కోర్టు నుంచి పొందిన సౌకర్యాలు చూసి అందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితిలో ఉంది. అందుకే kavitha మజాకా ఎక్కడ ఉన్నా కూడా kavitha మార్కు రాజకీయం అనేది నడవడం. ఇప్పుడు తాజాగా తిహార్ జైలు కూడా 5 స్టార్గా మార్చిన ఘనత కవితకే దక్కుతుందని అందరూ వాపోతున్న పరిస్థితి ఉంది.
Yeah.